ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉద్యోగులకు సంబంధించి ఇంటర్వ్యూ అయితే ఇచ్చారన్నమాట. సో ఆ ఇంటర్వ్యూలో ఏం చెప్పారంటే, ఇది ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వం అని అనుకోవచ్చా అని ప్రశ్న అయితే అడిగారు ఆయన్ని. సో ఆయన ఏం చెప్పారంటే, మాది ఉద్యోగులతో స్నేహపూర్వక సంబంధాలు నడిపే ప్రభుత్వం. 2018లో చంద్రబాబు ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న కరువు భత్యం బకాయిలు డిఏను కూడా దశల వారీ చెల్లింపులు జరుపుతామని ఉద్యోగులకు హామీ ఇచ్చాం. వారంతా కూడా కుటుంబ సభ్యుల్లా భావిస్తాం. ఆర్థిక ఒడిదుడుకుల కారణంగా చెల్లింపుల్లో ఒకంత జాప్యం జరిగినా ఉద్యోగులకు మా ప్రభుత్వం స్వేచ్ఛనిచ్చింది. గతంలో చంద్రబాబు ఏ రకంగా ఉద్యోగుల పట్ల మర్యాదపూర్వకంగా ప్రవర్తించారో గుర్తించాలి. మరోసారి అధికారం మాదే, మేము అమలు చేసిన సంక్షేమ పథకాలు కొనసాగిస్తాం. అభివృద్ధికి తగిన యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకున్నాం. ఇదే ప్రతి ఇంటా ప్రచారం చేసి మంచి జరిగితేనే ఓటేయాలని ముఖ్యమంత్రి జగన్ అభ్యర్థిస్తున్నారు. ప్రజలు కూడా అందుకు సానుకూలంగా స్పందిస్తున్నారు. మాకు సామాన్యులే స్టార్ క్యాంపెయినర్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. సో మొత్తం మీద ఉద్యోగులకు సంబంధించి మేము చేయాల్సినవన్నీ కూడా చేసాం. కాకపోతే కొంతవరకు చెల్లించాల్సిన బకాయిలు అయితే ఆలస్యమైంది, ఒప్పుకుంటాం. కానీ వాటిని కూడా మేము చెల్లిస్తాం అని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా మనకి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.